బలరాముడి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. భాగవతంలో శ్రీకృష్ణుడి పాత్ర ఎంత ఉందో బలరాముడి పాత్ర కూడా అంతే ఉంటుంది. కంసుణ్ణి వధించాలని దేవతలు విష్ణువుని శరణు వేడితే తాను బలరామకృష్ణులుగా జన్మించి కార్యం చేపడతానని అభయమిస్తాడు. విష్ణువు అన్నట్లుగానే బలరామకృష్ణులుగా జన్మించడానికి తన తల నుండి తెల్ల వెంట్రుకను బలరాముడిగాను, నల్ల వెంట్రుకను కృష్ణుడుగాను భావించి దేవకి గర్భంలోకి చేర్చుతారు. అయితే పుట్టబోయే శిశువుకి కంసుడి ద్వారా ప్రమాదమని భావించి ఇంకా బిడ్డ పుట్టకుండానే గర్భమార్పిడి ద్వారా దేవకి గర్భాన్ని గోకులంలో ఉన్న రోహిణిలోకి చేర్చడం అనే విశేషం తెలిస్తే ఆనాటికే వైద్య సాంకేతిక ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ విధంగా రోహిణి గర్భాన జన్మించిన బలరాముడు శ్రీకృష్ణుడు పుట్టగానే తిరిగి గోకులంకు చేరాక తన తమ్ముడైన కృష్ణుడికి